To Sushmitha Vlogs. Good morning. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. రసాయనిక పదార్థాలతోని హోలీ జరుపుకోవద్దు. మామూలుగా సేంద్రియ పదార్థాలతోనే పౌడర్స్, కెమికల్ లేని కలర్స్తోని హోలీ జరుపుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే కళ్ళు జాగ్రత్తగా చూసుకోండి. చిన్న పిల్లలకి పెద్దవాళ్ళు దగ్గరుండి హోలీ పండుగ జరిపించాలండి. ఇదైతే మన బాధ్యత. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలండి. చాలా జాగ్రత్తగా సంతోషంగా గడుపుకోవాలి. ఈరోజు అందరి జీవితంలో ఒక వసంత పంచమి. వసంత పంచమి అనగా మనలోని చేదు, తీపి, ఈ కష్ట సుఖాలు ఎలా ఉంటాయో అన్నీ అలానే ఉంటాయండి. ఈరోజు అందరూ మామూలుగా హోలీ పండుగ జరుపుకోవాలి, సంతోషంగా ఉండాలి. ఎక్కువ హడావిడి పడకుండా నెమ్మదిగా నిదానంగా ఆడుకోండి. ఎందుకంటే మన జాగ్రత్తలు మన ఆరోగ్యంపై కూడా ఉండాలండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లలండి, కళ్ళు వాళ్ళు తెలియకుండా హోలీ జరుపుకునేటప్పుడు కళ్ళకి మొత్తం పోసేసుకొని ఫేస్కి అంతా పూసేసుకుంటారు. అలా కాకుండా చూసుకోవాలండి. మనం మన పెద్దవాళ్ళే మనము పిల్లలని చూసుకోవాలి. మనం జాగ్రత్తగా ఉంటే మన పిల్లల్ని మనం చూసుకుంటాం కదా. అందుకే అటు ఇటు కాకుండా ఈ ఒక్క రోజన్నా మన పిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలంటే వదిలేయద్దండి. ఆడుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ పిల్లల్ని ఆడుకుంటారులే అని వదిలేస్తే అంతే. పిల్లలు చాలా జాగ్రత్త అండి. కళ్ళు జాగ్రత్త, ముఖ్యంగా ఫేస్కి అవి ఇవి. ఇంకోటి, తెలియకుండా ఎవరన్నా పూసేసినప్పుడు కూడా కొబ్బరి నూనె అప్లై చేసుకొని మనం హోలీ ఆడుకున్నా కానీ మనం స్నానం చేసేటప్పుడు అదంతా వాష్ చేస్తే వెళ్ళిపోతుందండి. కానీ జాగ్రత్తగా ఉండాలి. రసాయనిక పదార్థాలు మాత్రం వాడొద్దండి. అందరికీ చెప్తున్నా, రసాయనిక పదార్థాలు మాత్రం వాడద్దు. కెమికల్ లేని పౌడర్సే వాడుకోవాలి. అందరూ జాగ్రత్తగా ఉండాలి, ఆనందంగా ఉండాలండి. ఈరోజు సంతోషంతో ఉండాలి అందరూ. బాధలన్నీ తీసి పక్కన పెట్టండి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సుఖాలు వచ్చినా మామూలుగా ఉండండి. ఎక్కువ డిప్రెషన్కి లోన్ కావద్దండి. బాధలు వచ్చినాయని సంతోషంగా ఉండాలండి. మనము ప్రతి పండుగని ఎంజాయ్ చేయాలి. అలాగే ఈ హోలీ పండుగ కూడా ఆ కృష్ణుడు అంతటి వాడే హోలీ పండుగ జరుపుకుంటాడు. మనం ఎంత చెప్పండి.
అందుకే అందరూ ఆనందంగా ఉండండి. హోలీ పండుగ చాలా జాగ్రత్తగా జరుపుకోండి. హోలీ పండుగ రోజు ఆప్యాయలతో, అనురాగాలతో హోలీ పండుగ జరుపుకుందాం. ఎంతో సంతోషంతో, ఎంతో ఆనందంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ హోలీ పండుగ ప్రతి జీవితంలో, ప్రతి ఒక్క జీవితంలో మర్చిపోలేని పండుగ కావాలని మీకు, మీ కుటుంబ సభ్యులకి హ్యాపీ హోలీ అండి. బాయ్.